Usha Rani Naturopathy Clinic నుంచి రుహానిక డాక్టర్ రాధిక లేళ్ళ శివకా వాణిని మీకోసం తెలియచేయటం జరుగుతుంది. అవ్యక్త మురళి ఆధారంగానే నేను ఈ పాయింట్స్ని తెలియజేస్తున్నానండి. నాకు నేనుగా మాట్లాడుతున్నాను కాదు. వైద్యపరంగా అంటే జ్ఞానపరంగా మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వైద్యపరంగా అంటే సూక్ష్మంలోంచి స్థూలంలోకి నేను నన్ను నేను ఎలా కాపాడుకునే విధంగా నేను వైద్యం చేసుకోవాలన్న విషయాన్ని రుహానిక డాక్టర్గా నేను నిమిత్తంగా మీ అందరి కోసం తెలియజేస్తున్నాను. మీకు నేను డేట్ వైజ్ కూడా చెప్తున్నాను, రిఫరెన్స్ తీసుకోవచ్చు. అంటే ఎవరికైతే అవ్యక్త మురళీలు తెలియవో వాళ్ళందరూ కూడా నెట్లో సర్చ్ చేసుకోండి, అవ్యక్త మురళి అని కొడితే వస్తాయి. నేను డేట్ వైజ్ చెప్తున్నాను కాబట్టి ఆ డేట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. తెలుగు, ఇంగ్లీష్ ఎనీ లాంగ్వేజ్లో అన్నా మీరు చూసుకోవచ్చు. ఇరవై తొమ్మిది మూడు ఎనభై ఒకటి జ్ఞానం యొక్క సారము నేను మరియు నా బాబా. నేను చాలామందికి తెలియచేస్తున్నానండి ఎప్పటికప్పుడు నేను నా బాబా అని అనుకోమని. ఇక్కడ నా బాబా అని అంటే బాబా అంటే మీనింగ్ పరమాత్మ అండి, వేరే ఎవరు కాదు. అంటే నేను తండ్రి పరమాత్మ. ఇక్కడ ఆత్మ పరమాత్మ లింక్ తప్ప ఇక్కడ వేరే ఏదీ ఉండదండి. ఇక్కడ జస్ట్ ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సింది నేను నా తండ్రి పరమాత్మ అన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ మనము అందరము కూడా సమయం సమీపంగా వచ్చేసింది, నా గమ్యం పరంధామము అని చెప్పి అని అనుకోవాలండి. రిఫరెన్స్ మీకు భగవద్గీతలో కూడా ఉంది. అక్షర బ్రహ్మయోగము ఇరవై ఒకటవ శ్లోకంలో పరంధామం గురించి చెప్పబడి ఉంది. ఇక్కడ బాబా మురళి యొక్క సారం గురించి చెప్తున్నారండి. సారస్వరూపంలో స్థితులై విస్తారంలోకి రావడం ద్వారా విస్తారం ఆకర్షితం చేయదు. అంటే ఎప్పుడైతే నేను నా తండ్రి పరమాత్మ అని అనుకుంటూ, లేదు అంటే నేను నా బాబాని అనుకుంటూ నా అడుగుని వేస్తూ ఉంటానో, పరమాత్మ స్నేహి హస్తాన్ని అందుకుని నా యొక్క జీవిత పయనాన్ని కొనసాగిస్తూ ఉంటానో, ఆ సమయంలో నేను ఎలాంటి ఆకర్షణకు వెళ్ళలేనండి. ఎందుకంటే నేను తండ్రి యొక్క ఛత్రఛాయలో ఉన్నాను అన్న ఫీలింగ్ తోటి ఉంటాను. ఏ మాయ కూడా నా మీదకి రాలేదు అన్న విషయాన్ని ఇక్కడ పరమాత్మ తెలియజేస్తున్నారు.
నేను మరియు నాది ఈ రెండు మాటల యొక్క స్మృతి ద్వారా మాయాజీతుగా నిర్విఘ్నంగా మాస్టర్ సర్వశక్తివంతులుగా అవుతారు. నేను లేనే లేను, అంతా పరమాత్మయే అన్న స్థితిని నేను ఎప్పుడైతే తయారు చేసుకుంటానో I'm okay, you are okay అన్న స్టేట్ ఆఫ్ మైండ్లోకి నేను వచ్చేస్తాను. వచ్చేసినప్పుడు ఏమవుతుందండి? నా యొక్క స్థితి ఎలా ఉంటుంది? సతో ప్రధానంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు అన్న స్థితిలోకి నేను వెళ్ళిపోతాను. ఏది నాది కాదు, అంతా పరమాత్మది అని తెలిసినప్పుడు కూడా నా స్థితి ఎలా ఉంటుంది? సర్వే జన సుఖినో భవంతు అని ఉంటుంది. అంటే సతో ప్రధాన స్థితిని నేను కలిగి ఉంటాను అన్న విషయాన్ని ఇక్కడ గమనించుకోండి. అంటే సర్వే జన సుఖినో భవంతు అనడానికి I'm okay, you are okay అన్న స్థితిని తయారు చేసుకోవడానికి చాలా ఈజీ అయిన పద్ధతి ఏంటి అంటే నేను లేనే లేను, అంతా శివపరమాత్మే అనుకోవడము. నాది అనేది ఏదీ లేదు, అంతా కూడా పరమాత్మదే కదా. ఈ రెండు విషయాలు అందరికీ తెలిసిందే. కానీ మనం ఏం చేస్తున్నామండి? మన జీవిత పయనంలో నాది, నేను అన్న అహంకారాల్ని పెంచేసుకుంటున్నాం. అహంకారం ఉండడం వల్ల ఏమవుతుంది అంటే శరీరంలో అనేక ప్రాబ్లమ్స్ అన్నవి వచ్చేస్తూ ఉంటాయి. అంటే మన యొక్క థాట్స్ ప్రభావం అంతా కూడా మన శరీర అవయవాల మీద పడుతుంది. బీపీ కంట్రోల్ అవ్వకపోవడం, డయాబెటిక్ లెవెల్స్ పెరగటము, తర్వాత ఏదో ఒక రకమైన అనారోగ్య సమస్యతోటి బాధపడటం జరుగుతుంటాయి. ఈ అహంకారం నుంచి బయటికి రావడానికి నిరహంకారి జీవాత్మను అని చెప్పి మనమందరం కూడా ప్రాక్టీస్ చేసుకోవడం ఉండడం వల్ల మన స్థితి I'm okay, you are okay అన్న స్టేట్ ఆఫ్ మైండ్లోకి రావడం వల్ల ఎవరి గురించి కూడా మనము చెడుగా ఆలోచించము, చెడుగా మాట్లాడము, మన పనేదో మనం చేసుకుంటాం. కాబట్టి మన యొక్క థాట్స్ ప్రాసెసింగ్ పాజిటివ్ ఉండడం వల్ల మన శరీర అవయవాలు కూడా సక్రమంగా పనిచేస్తాయన్న విషయాన్ని అర్థం చేసుకోండి. మాయా సంబంధాన్ని లూజ్ చేస్తుంది, అలజడి చేస్తుంది. ఎందుకు ఏమిటి అనే దాన్ని సమాప్తి చేసే సంబంధాన్ని మంచిగా చేసుకుంటే అన్నీ మంచిగా అయిపోతాయి. ఇక్కడ మాయా సంబంధాన్ని లూజ్ చేస్తుంది అని చెప్పారు కదా. మాయా సంబంధాన్ని లూజ్ చేయకుండా మనం ఏం చేయాలండి? తండ్రి జతలో నేనున్నాను, నా జతలో తండ్రి ఉన్నారని అనుకుంటూ నేను నా తండ్రి పరమాత్మ అని చెప్పి ప్రతి సెకను అంటే మన స్మృతి స్మృతిలో అంటే శ్వాస శ్వాసలో స్మృతి చేసుకుంటూ ఉండాలి. ఏమని? నేను నా తండ్రి పరమాత్మ అని చెప్పి పరమాత్మ యొక్క స్నేహి హస్తాన్ని పట్టుకుని మన ప్రతి అడుగు కూడా పరమాత్మని యొక్క ఛత్రఛాయలో వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ హెల్త్ పరంగా నేను చెప్తున్నానండి. అంటే నార్మల్గా మనకి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమస్యలు రావటం అన్నది కామన్ థింగ్. అది సమస్యలు వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి నాకే వచ్చేస్తున్నాయని చెప్పి బాధపడిపోతూ ఉంటాం. అది ఎంతవరకు కరెక్ట్ అన్న విషయం ఆలోచించుకోండి.
ఆలోచిస్తున్నారా? ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది కదా, నాకే కాదు కదా, సృష్టిలో అందరూ ఉంటారు. అందరికీ ఏవో సమస్యలు వస్తాయంటే వాళ్ళ కర్మఫలంగా వాళ్ళు అనుభవించడం సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఆ సమస్యల నుంచి నేను బయటపడడానికి ఎలాగా? ఇప్పుడు అనారోగ్యమే తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే మీకు ఇక్కడంతా మెడికల్గా నేను మాట్లాడుతున్నాను కాబట్టి రుహానికా డాక్టర్గా మిమ్మల్ని అందరినీ స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా తయారు చేయడం కోసం నేను మెడికల్గా జ్ఞాన్ని మెడికల్గా నేను చెప్తున్నాను, అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మాయ సంబంధంని లూజ్ చేస్తుందంటే ఇక్కడ నేను ముందు చెప్పాను, తండ్రి జతలో నేనున్నాను, నా జతలో తండ్రి ఉన్నారు, నేను నా తండ్రి పరమాత్మ అని అనుకుంటున్నప్పుడు అనారోగ్యం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామండి? ఎందుకు, ఏమిటి, ఎందుకు ఇలా వచ్చేసింది, ఏంటి నాకే వచ్చింది, ఎందుకు నాకే రావాలి? ఎప్పుడైతే ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలు ఎప్పుడైతే వేసుకుంటామో ఆ సమయంలో ఆటోమేటిక్గా మనలో అలజడి అన్నది స్టార్ట్ అయిపోతుంది. అలజడి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నేను బాబా కనెక్షన్లో ఉండలేను. అంటే ఒక లైట్ వేయడానికి స్విచ్ వేయడా వేసినప్పుడు లూజ్ కనెక్షన్ ఉందనుకోండి, లైట్ వెలిగి ఆరిపోతుంది. అంటే ఎప్పుడైతే ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలు వచ్చాయి అని అంటే నాలో ఆటోమేటిక్గా లూజ్ కనెక్షన్ ఉంది అని అర్థం అనమాట. ఆ లూజ్ కనెక్షన్ ఉండడం వల్ల ఏమవుతుంది, పరమాత్మ ఛత్రఛాయలో ఉన్న నా కనెక్షన్ కొంచెం పక్కకి తప్పుకుంటుంది. దానివల్ల ఏం చేయాలి, పరమాత్మ మీద నిర్భయంతో నిశ్చయంతో ఉండాలి. ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలు వేసుకోకుండా, సరే ఇప్పుడు నాకు అనారోగ్య సమస్య వచ్చింది, పరమాత్మ నాకు సూక్ష్మంలోంచి స్థూలంలోకి నేను వైద్యం ఎలా చేసుకోవాలన్నది నాకు తెలియజేశారు. దాని ద్వారా నా ఆత్మిక స్థితి ద్వారా నేను నా శరీర అవయవాలన్నింటినీ కూడా ఎలా నియంత్రణకు అంటే రోగాల నుంచి ఎలా కంట్రోల్ చేసుకోగలను అన్న విషయం పైన మీరు ఫోకస్ పెట్టాలి. కానీ ఎందుకు వచ్చింది ఏం చేయాలని కాదండి. మీ అందరి కోసం నేను spiritual self doctor dot com సైట్ని నిమిత్తంగా తయారు చేశాను. ప్రతి ఒక్కరూ కూడా ఆ సైట్లోకి వెళ్ళి చూసుకోండి. మీకు మెడిటేషన్లో, యోగ ముద్రాస్లో, తర్వాత ఆక్యుప్రెషర్ పాయింట్స్లో అన్నిటిలో కూడా మీకు బాబా స్వమాన్స్ అన్నవి కనపడతాయి. బాబా స్వమాన్ పరంగా అంటే పరమాత్మ ఇస్తున్న ఆత్మిక స్థితి పరంగా మీరు శక్తిశాలిగా మారుతూ మీ శరీర అవయవాలను ఎలా నడిపించుకోవాలో తెలుసుకుని మీరందరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారగలిగితే ఈ ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలు సమాప్తి చేసుకుని ఏది జరిగితే జరిగింది, డ్రామా అనుసారంగా జరుగుతుంది, దేనినైనా సరే నేను తట్టుకోగలను, ఎదుర్కొనే శక్తి నాకు ఉంది అన్న కాన్ఫిడెన్స్ అన్నది మీలో మీరు క్రియేట్ చేసుకోవాలన్న ఉద్దేశంలో బాబా ఈరోజు మీకు అవ్యక్త మురళి పాయింట్ తెలియచేస్తున్నారండి. ఇది నేను నిమిత్తంగా తెలియచేస్తున్నాను. ఎందుకు ఏమిటి ప్రశ్నలు సమాప్తి అయిపోతే అలజడి నుంచి మనము బయటపడతాము. ఇప్పుడున్న సమయాల్లో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి కాబట్టి అలజడి నుంచి బయటికి రావటానికి మనం ఏం చేయాలండి? నేను నా తండ్రి పరమాత్మ అన్న పదాన్ని స్మృతిలోకి వెళ్ళిపోవాలన్న విషయాన్ని గమనించుకోండి. తండ్రి ఛత్రఛాయలో నేనున్నాను అనుకుంటూ ఉండాలి. సైట్ ఆధారంగా చేసుకుని W W dot spiritual self doctor dot com site ఆధారంగా చేసుకుని మీలో ఆత్మిక శక్తులన్నింటిని కూడా పెంచుకుంటూ మీ శరీర అవయవాలని మీరు కంట్రోల్కి తీసుకురావాలి. అంటే స్వరాజ్య అధికారి జీవాత్మగా ఇక్కడ మనల్ని మనం మార్చుకోవటానికి పరమాత్మ మనకి సూక్ష్మ స్థూల వైద్య రహస్యాన్ని తెలియజేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా రుహానిక డాక్టర్గా మారాలి. మారాల్సిన సమయం వచ్చేసింది. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారటానికి ట్రై చేయండి. ఈ వీడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకు ఏమిటి ప్రశ్నలు సమాప్తి చేసుకోవాలి. ఎందుకంటే మన శరీరంలో చాలా ప్రాబ్లమ్స్ అన్నవి వస్తున్నాయి, అలజడులు వస్తున్నాయి. దానికి డాక్టర్స్ చుట్టూ తిరుగుతున్నాము, మనకు సొల్యూషన్ రావట్లేదు. అసలైన డాక్టర్ ఎవరిని పట్టుకోవాలండి? ఆత్మిక సర్జన్ని పట్టుకోవాలి. ఆత్మిక సర్జన్ని పట్టుకుని ఆయన ఇస్తున్న అనాది గుణాల నుంచి మనము మన శరీర అవయవాలని ఎలా కాపాడుకోవాలని తెలుసుకుని స్వరాజ్య అధికారి జీవాత్మలుగా మనమందరము కూడా మారిపోవాలి. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారిపోవాలన్న విషయాన్ని మర్చిపోవద్దు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా seven double nine five nine three seven nine three నైన్కి WhatsApp message మాత్రమే చేయండి. ఓం శాంతి.